నువ్వు మా అవ్వకు బొడ్డుకొస్తే పడ్డావురా? నువ్వు మా అవ్వకు బొడ్డుకొస్తే పడ్డావురా?
రే ఎవరి మీదకి వస్తావా?
నాటకాలరా. అరే నాటకాలా బే, నీ అవ్వ బండెత్త సంపుతా.
ఎవరి మీదకి వస్తావు?
ఎన్ని రోజులని ఇట్లుందాం? ఇల్లా కిరాయికే ఉండబడితిమి, భూమా పంచుకోకపోతిమి. భూమి పంచుకోవద్దా? నడు పోదాంపా.
ఏమైతుంది, మా అన్నగాడే కదా, ఉంచుకొని రాదు.
అన్న అన్నానేమో బాగా వెనకేసుకొని వస్తాను.
అయ్యో నువ్వు కాబట్టి.
అన్న మనోడైతే వదిన మనదవుతుందా? నడు పోదాంపా.
ఓ పిసదానా, అప్పుడప్పుడు మా అన్న మనకు బియ్యం ఎత్తాడు, కూర సామాన్ ఎత్తాడు. ఇప్పుడు ఏమైతుంది, మా వాడే ఉంచుకొని.
బియ్యం ఎత్తాడని భూమిని వదిలిపెడతావా? అదే భూమిలో మనం వేసుకుంటే మంచిగా బియ్యం మీ అన్నకే వేద్దాంపా. నడు పోదాంపా నడు.
ఇగో అది కనబడుతుందా ఆ కంకగట్లది? ఆ అంచెలిగో ఇల్లు మూల నుంచి ఈ సిమెంట్ రోడ్ ఉందా? ఈ సిమెంట్ రోడ్ నుంచి ఆ గోడ అది ఉందా? ఆ బండి పోతుందా? అక్కడి నుంచి మన భూమి. అర్థమైందా? ఈ వానాకాలం ఇది మనం చేసుకునుడే, ఓకేనా? పొలం చేసుకుందాం అవసరం అనుకుంటే. ఆ బావి ఉంది కదా మన బావి, ఆ బావిలో మోటార్ వేసి నీళ్ళు పెట్టుకొని చేసుకుందాం, సరేనా? పా ఇంటికి పోదాం, ఇక బుక్కడాన్ని తినేద్దాం.
ఏరా అన్నా ఆగా, ఎడికి పోతారు?
ఎవర్రా అన్న నీకు? ఏమో వరుస పెట్టి పిలుస్తాను అన్నా అని.
అగో అన్న గట్ల మాట్లాడతానేంది? బాబు చచ్చిపోయినాక మొత్తం మనం ఒక్కసారి కూడా కలవలే, గట్ల మాట్లాడేవాడితే.
ఏందిరా చెప్పేది నీకు? అయినా ఈ భూములు అడుగు పెట్టినవేంది నువ్వు? నిన్ను ఎవరు రమ్మన్నారు రైటు? జెండ పౌరాలు లెక్క మంచిగా నచ్చిరు ఇద్దరు. జెండ పౌరాలు లెక్క మంచిగా నచ్చిరు ఇద్దరు. ఏం పడరా మీకు?
ఇగో బావా మంచిగా మాట్లాడు. నువ్వు ఆయనతో మాట్లాడుతున్నావు, ఆయనతో మాట్లాడినప్పుడు అట్లనే ఉండు. నా గురించి నీకెందుకు? నా గురించి నీకెందుకు?
ఏందే బావాని కొంచెం విలువ లేదా? అయినా గీన నీకెందుకు బావైతాడు? మీరు మాకేమైతారు? మీరు మాకేమైతారు? మీరు గీ భూమిలో ఎందుకు అడుగు పెట్టారు? నడువురికి వెళ్ళి.
వదినే, మీరు మీరు లొల్లి పెట్టుకునేందుకు నేను అన్నతో మాట్లాడతాను వచ్చిన. మీరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు చెప్పురి?
వదిన ఎక్కడిదిరా వరుస కలుపుతావు వదిన అని? అవురా, నువ్వు మా అవ్వకు బొడ్డుకొస్తే పడ్డావురా? నువ్వు మా అవ్వకు బొడ్డుకొస్తే పడ్డావురా? బాగా మాట్లాడుతున్నావేంద్రా నువ్వు? నీ అక్క సంపుతా ఎక్కతొక్క మాట్లాడినావంటే వరుసలు లేవు ఏం లేవు, చక్కరావు ఇంచాలి.
అన్నా నీ మాటకు విలువిస్తాను, నువ్వు నాకన్నా పెద్దోని కాబట్టి నీకు రెస్పెక్ట్ మాట్లాడతానా? నువ్వెందుకో నా మీకు చదవడానికి ఎందుకు లేస్తాను?
అరే నీకేమరా రెస్పెక్ట్ ఇచ్చేది? నా అయ్య ఉంచుకున్న దానికి పుట్టినవరా నువ్వు? నా అయ్య ఉంచుకున్న దానికి పుట్టినవరా నువ్వు? నీకెందుకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలరా?
అయితే
అయితేనా? అరే ఎక్కువ తక్కువ మాట్లాడితే బండెత్తే సంపుతా.
నువ్వు సరే, ఇప్పుడు అయ్య కాదు నా అవ్వ వేరు కావచ్చు, అయ్య ఒక్కడే కదా. నీకెంత ఉన్నదో నాకు అంత ఉన్నది భూమి మీద హక్కు, సరేనా?
ఏడున్నదిరా? ఏ రాజ్యాంగంలో రాసిందిరా భూమి మీద హక్కుందా నీకు?
పెద్ద మనుషులలో కూర్చుందాం కూర్చుందాం.
ఏడ కూర్చుంటావు? అరే ఏడ కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా ఉంచుకున్న దాని కొడుకు ఒక్క సెకండ్ కాదు ఒక్క సెంటు భూమి కూడా ఇయ్యరు. అర్థమైందా?
సరే సరే, నేను చేసుకుంటా పో.
నువ్వేం చేసుకుంటావు చేసుకో. నువ్వేంద్రా చేసేది నాకు అర్థం ఏంది?
సగం నాకు సగం నీకు, మాట్లాడకుండా పో. పెద్ద నీ రెస్పెక్ట్ ఇచ్చిన నీకు అంతే.
నువ్వేంది నాకు రెస్పెక్ట్ ఇచ్చేది?
ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో నలుగురిని పెట్టి కొట్టిపిత్తా పిల్ల.
సరే సరే
సరే
ఏ వీళ్ళతో మనకు లొల్లెందుకే, పోదాం పా.
పా నడు,
వాడు పంచాయతీ పెట్టిపించినాడు చూద్దాం.
చూద్దాం పో, మాట్లాడదాం పోరి.
సరే రా, పో పో. నేను అయ్యే పుట్లే అంటాను కదా, నువ్వు పుట్టినా గ్యారెంటీ నేను కూడా చూసుకుంటా. రేపు మందిర పిలిపించినాక నీ సంగతి చెప్తా, పో. పోరా పో.
పాయే పోదాం దా.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు మా అయ్య గుట్లే అంటావారా నువ్వు?
ఏ బావా,
కొడతావా?
కొట్టకపోతే ఏందిరా నీకు?
ఏ ఏ
కొడతావా?
ఏ కొట్టుడే, బరాబర్ కొట్టుడే.
సరే చూసుకుందాం.
ఏ నాడు నువ్వు అటు పో,
ఏందిరా
ఏ
అరే మందిలో పిలుస్తా, అర్థమైందా?
నువ్వు మందిలో పిలిపించుకో.
ఏ
లే
ఏ బావా, ఏ
రే
నాటకాలరా?
ఏ నా
ఎవరి మీదకి వస్తావా?
ఏ నడే,
ఇటు వచ్చి నా పొలంలోకి వచ్చి లొల్లి పెట్టు.
ఎవరి మీదకి వస్తావా?
అరే నాటకాలా బే,
ఎవరి మీదకి వస్తావా?
ఏ
బండెత్త సంపుతా.
ఏయ్ భరత్ నడు, ఏమున్న తర్వాత మంది ముందు చూసుకుందాం. ఏంటి ఏ ముంగిస మొక్కదానా నడు, చిన్న పెద్ద లేకుండా మీది మీది
ఏ మీది మీది కురగత్తానా నడే, ఏ నడు నువ్వే నడు, ఏ పోరి,
సరే సరే పోరా.
కొడతారు.
అవ్వ అట్ట కాదు, నేను బండెత్త
ఏ
ఎవ్వరా పంట చేసేది?
ఏ ఆగురి,
అబ్బ
లే భరత్ పో నువ్వు నడు.
ఏ అరే
సంపుతున్నా నడు.
అరే భూమిలో బొంద పెడతా, అర్థమైందా?
నిన్ను పెడతాడు ఇదే భూమిలా.
ఏ నడు.
చిన్నోడు పెద్దోడు తెలుతలే.
చిన్నోడు పెద్దోడు కాదు, అర్థమైందా?